హలో అండి, ఈరోజు నేను బీచ్కి ఎలా రెడీ అయ్యానో మీకు చూపిస్తానండి. బీచ్ ఎంతో అందంగా ఉంటుంది కదా, నాకు ఎస్పెషల్లీ సన్ రైజ్ అంటే చాలా ఇష్టం. సో సన్ రైజ్కి వెళ్ళామన్నమాట. సో దానికి నేను ఎలా రెడీ అయ్యానో చూపిస్తున్నానండి. ముందుగా అయితే నేను ఆల్రెడీ మాయిశ్చరైజర్ రాసేసుకుని లిప్ బామ్ కూడా రాసుకుని ఉంచుకున్నానండి. స్నానం చేయగానే ఫస్ట్ అదే చేస్తాను, వెంటనే మాయిశ్చరైజర్ రాసేస్తాను. సో ఇప్పుడు ఫస్ట్ మేకప్లో మనం ఎక్కువ మేకప్ అయితే చేసుకోవట్లేదు ఇవాళ బీచ్ కాబట్టి. సో ఇక్కడ ప్రైమర్ వాడుతున్నానండి. మీరు మేకప్ వేసుకోవద్దు అనుకున్నప్పుడు ఇలా జస్ట్ ప్రైమర్ మాత్రం రాసుకున్నారంటే చక్కగా మీ స్కిన్ టోన్ నీట్గా కనపడుతుందండి, బాగుంటుంది, ఫ్లాలెస్గా అనిపిస్తుంది అనమాట మనకి. అంటే బాగా కాకపోయినా లైట్గా మీరు మేకప్ వేసుకుంటే ఎలా నీట్గా ఉంటుందో అలా నీట్గా అనిపిస్తుందండి ఉట్టి ప్రైమర్ రాసుకున్నా కూడా. ఇది ట్రై చేయండి మీరు ఈసారి, ఓకేనా? సో ఇలా నేను ఇక్కడ బేస్ ప్రైమర్తో సెట్ చేస్తున్నాను అనమాట. సో ఎక్కువసేపు మనం ఫ్రెష్గా అనిపిస్తాం అనమాట ఇలా ప్రైమర్ కనుక రాసుకుంటే. మీరు దీని మీద ఒకవేళ ఏదైనా వే రాసు వేసుకున్నా కూడా, మేకప్ అలాంటిది ఏదైనా వేసుకున్నా కూడా ఎక్కువ లాంగ్ స్టే కూడా ఉంటుందండి ప్రైమర్ యూస్ చేస్తే. Primer is for that, for long stay and also for even look అనమాట. నెక్స్ట్ అయితే ఇక్కడ నేను సన్ స్క్రీన్, వెళ్ళేది బీచ్కి కదండి, ఎండ, సో అందుకని చెప్పేసి సన్ స్క్రీన్ అది కూడా ఎక్కువసేపు ఉండబోతున్నాం కాబట్టి I'm using S P F fifty. ఇక్కడ ఎస్పీఎఫ్ ఫిఫ్టీ వాడుతున్నాను, సో that ఎంతసేపు ఉన్నా కానీ స్కిన్ పాడవకుండా ఉండడం కోసం. అలాగే పిఏ ప్లస్ త్రీ కూడా ఉందండి ఇందులో. సో ప్రొటెక్షన్ అగెయిన్స్ట్ ఏజింగ్ కూడా ఉందన్నమాట. అంటే మనకి సన్ వలన ముడతలు అలాంటివి ఏమీ రాకుండా మన సన్ స్క్రీన్ గురించి సపరేట్గా వీడియో ఉందండి మన ఛానల్లో, మీరు కనుక చూడదలుచుకుంటే నేను లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. సో అలా సన్ స్క్రీన్ రాసుకుని ఏమి ఇంకా ఫౌండేషన్ అవన్నీ ఏ వేయట్లేదండి ఇవాళ, జస్ట్ ఓన్లీ బీచ్ కాబట్టి, జస్ట్ ఫ్రెండ్స్తో అవుటింగ్ కాబట్టి నేను జస్ట్ సింపుల్గానే ఉంచుతున్నాను అనమాట ఇవాళ. అందుకే ప్రైమర్ వేసాను, తర్వాత సన్ స్క్రీన్. ఇప్పుడు ఐబ్రోస్ మాత్రం కొంచెం షేప్ చేస్తున్నానండి. ఐబ్రోస్ నావి మరీ బాగా లైట్గా ఉంటాయి అన్నమాట, అందుకని చెప్పేసి వాటిని మాత్రం డార్కెన్ చేస్తున్నాను అనమాట. ఓకే, స్ట్రోక్స్ ఇస్తున్నాను వాటికి. చూసినట్టయితే మీరు జస్ట్ స్ట్రోక్స్ ఇచ్చి దాని తర్వాత స్పూలీతోటి సెట్ చేసేస్తానండి. చూసారుగా, ఇలా బ్రష్తో ఇలా స్పూలీతోటి, ఈ స్పూలీతో ఇలా సెట్ చేసేసాను అనమాట, న్యాచురల్గా కనపడడానికి అని చెప్పేసి. నెక్స్ట్ స్మడ్జ్ ప్రూఫ్ ఐలైనర్ వేసుకున్నానండి. ఎందుకంటే మనకి చెమట పట్టినా సరే ఏమైనా పాడవకుండా స్ప్రెడ్ అవ్వకుండా ఉండడం కోసం అని చెప్పేసి అనమాట. అది లాంగ్ స్టే కూడా ఉంటుంది కదా, ఎక్కువసేపు కూడా ఉంటుంది, చూడ్డానికి కూడా నీట్గా బాగుంటుంది, అందుకని చెప్పేసి ఇది నా ఫేవరెట్ అండి. సో స్మడ్జ్ ప్రూఫ్ ఐలైనర్ అయితే వేసుకున్నాను ఇక్కడ, మీరు చూసినట్టయితే చాలా బాగుంటుంది ఇలా ఈ స్మడ్జ్ ప్రూఫ్ ఐలైనర్. ఏ బ్రాండ్లో అయినా సరే మీరు ఇది ట్రై చేయొచ్చండి. నేనైతే ఇక్కడ లాక్మీది వాడుతున్నాను స్మడ్జ్ ప్రూఫ్ ఐలైనర్.
షైన్ లైన్ అనమాట ఇది. అందులో కొంచెం షైనింగ్ కూడా ఉంటుంది, ప్లస్ స్మడ్జ్ కూడా అవ్వదు. రకరకాలుగా ట్రై చేయొచ్చండి మీరు వెళ్ళే అకేషన్ని బట్టి. ఇక్కడ నేను వింగ్డ్ లాగా వేసుకున్నాను అనమాట. వింగ్డ్ ఐలైనర్ వేసాను ఇక్కడ నేను. మనం వెళ్ళే అకేషన్ బట్టి వేసుకోవచ్చండి. చూస్తున్నారుగా, ఇలా వింగ్డ్ ఐలైనర్ వేసుకుని న్యూడ్ లిప్స్టిక్ వేసానండి. న్యూడ్ లిప్స్టిక్ ఇది ఫుల్ లుక్ అనమాట. ఇది ఇది డ్రెస్ అండి. ఎల్లో వేసుకున్నాను ఎందుకంటే వెళ్ళేది సన్ రైజ్ కదా, సో అందుకని చెప్పేసి సన్ కలర్ వేసుకున్నాను అనమాట. వామ్ కలర్ వేసుకున్నాను నేను ఇక్కడ ఎల్లో. సో బీచ్కి అయితే వచ్చేసామండి, ఇప్పుడే ఎంటర్ అవబోతున్నాను అనమాట. సో అది సో ఇది మీరు చూసినట్టయితే కనుక బీచ్లో నా ఫైనల్ లుక్ అండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా లైక్ అండ్ షేర్ చేయండి. అలాగే ఛానల్కి సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching.